Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను చూపించబోయేది అనంత పద్మనాభ స్వామి టెంపుల్ తాలూకా వ్లాగ్. లోపల ఎక్కడ షూట్ చేయలేదు, అది ఈవినింగ్ అవర్స్లో వెళ్ళాం. Full of lighting and full of జనాలతో ఉండింది. ఎలా ఉండింది ఏంటి అనేటటువంటిది మీకు డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫైనల్గా అయితే మేము తిరువనంతపురం వెళ్ళిపోయాము. అది కూడా కొంచెం లేట్ నైట్ అయింది. అలిపి టు తిరువనంతపురం వెళ్ళి అక్కడ స్వామి దర్శనం చేసుకున్నాము. అక్కడికి ఫోన్స్ అలౌడ్ చేయరు. కార్ పార్క్ చేసేసి లోపలికి వెళ్ళాం. ఫోన్స్ మనము నేనైతే కార్లోనే ఉంచేసాను, లేకపోతే అక్కడ వాళ్ళ లాకర్లో పెట్టాల్సి ఉంటుంది. దానికి కూడా ఛార్జ్ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ డ్రెస్ కోడ్ అనేది ఉంటుంది. ఆడవాళ్ళు అయితే శారీ లేదంటే లంగావోణి, పౌట్ అనేది ఉండాలి, చున్నీ అనేది ఉండాలి. అండ్ అబ్బాయిలు అయితే పంచ కట్టుకోవాలి. పైన ఏమీ ఉండకూడదు, లైక్ బనియన్ కానీ ఏమి ఉండకూడదు. వేసుకుంటే కండువా లాంటిది వేసుకోవాలి. అలాగే దీని టైమింగ్స్ కూడా నేను లాస్ట్లో మీకు పెట్టానన్నమాట. మార్నింగ్ ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు ఉంటుంది, ఈవినింగ్ ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు ఉంటుంది. మా వారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ స్వామి టెంపుల్ లెవెన్ ఓ క్లాక్కి వెళ్ళారంట. అప్పటికే క్లోజ్ అంట. లెవెన్ లెవెన్ థర్టీకి మార్నింగ్ వెళ్తే అప్పటికి క్లోజ్ అయిపోయింది అనుకున్నారు. సో అందుకనేసి నేను మీకు టెంపుల్ టైమింగ్స్ కూడా ఖచ్చితంగా మెన్షన్ చేస్తున్నాను. నేను మొన్న చెప్పాను కదా, గురువాయూర్ టెంపుల్లో కూడా నైన్కి వెళ్ళాను, నైన్కి క్లోజ్ అయిపోయింది. వాళ్ళు వన్ మినిట్ అయినా సరే, మనం ఫైవ్ మినిట్స్ నాకు అటు ఇటు అయినా సరే పంపించలేదు. సో వీళ్ళు ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ని ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఇదంతా కూడా స్వామి ద స్వామికి మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేటటువంటిది. మనం ఏ ద్వారంలోంచి మెయిన్ ఎంట్రన్స్ అనేటటువంటి తూర్పు నుంచి ఉంటుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ డే టైంలో వెళ్ళాను కనుక నాకు చాలా బాగా అనిపించింది. అన్నీ చూసుకున్నాను, అన్ని దగ్గరగా కనిపించింది అనిపించింది. స్వామి దర్శనంతో పాటు బయట ప్రాంగణం అంతా కూడా బాగా చూసాను అనమాట. లైక్ ఆ బిల్డింగ్ నేచరు అదంతా కూడా బాగుండింది. ఇప్పుడు వెళ్ళినప్పుడు అవి ఏమీ కనిపించలేదు. అండ్ మేము వెళ్ళింది కూడా మెయిన్ ద్వారం నుంచి కాదు, లైక్ వెస్ట్ నార్త్ వెళ్ళాము. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం మెయిన్ ద్వారం నుంచి వచ్చాము. అప్పటికి చీకటిగా ఉండడం వల్ల మేము పెద్దగా ఏది స్వామిని అంటే ఆ బయట ప్రాంగణంని పెద్దగా ఎంజాయ్ చేయలేకపోయాం. ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్ ఫుల్గా ఉండింది, ఎక్కడ కార్ అది కూడా ఆపనివ్వలేదు. అదొకటి మెయిన్ రీజన్ అనమాట. సో ఇది మెయిన్ ద్వారము, మెయిన్ ఎంట్రన్స్. దీంట్లోంచి మేము వెళ్ళలేదు, ఎందుకంటే కార్ పార్కింగ్ మేము వేరే ప్లేస్లో పెట్టడం వల్ల అక్కడి నుంచి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ ఫుల్ ఆఫ్ ట్రాఫిక్. ఇదంతా కూడా కొలనులా ఉంటుంది గోడకు అవతల వైపు. స్వామి ద గుడి అనేది మీకు వెనకాల కనిపిస్తున్నది కదా, అది దానికి ఆ లోపల నుంచి మళ్ళీ స్వామి గుడికి వెళ్ళడానికి కూడా లైన్ ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి అందరూ అనుకుంటారు నిధి ఉన్నటువంటివి కనిపిస్తాయని. అవి ఏమంత పెద్ద అవి అన్నీ అలా అంత కనిపించేటట్టుగా పెట్టరు కదా. సో లోపల ఎక్కడో ఉండుంటాయి. మనకి స్వామి దర్శనం మాత్రమే ఒక తలుపులోంచి కాళ్ళు, ఒక తలుపులోంచి మధ్య భాగం, ఒక తలుపులోంచి తల భాగం అనేది దర్శనం ఇస్తారు. స్వామి పడుకొని ఉండడం వల్ల అలా మనకి మూడు ద్వారాల్లోంచి చూడడానికైతే ఉంటుంది. ఆ చూసిన కాసేపు అయినా సరే కళ్ళు తెరుచుకొని చూడమంటారు. కళ్ళు మొయ్యకండి, దండం పెట్టుకోకండి, కళ్ళు తెరిచి చూస్తూ నడవండి అంటారు. ఎక్కువసేపు మనం అక్కడ నుంచడానికి కూడా అవ్వదన్నమాట. సో మేము మెయిన్ ద్వారం దాటేసి వేరే ద్వారానికి వచ్చాము. ఎందుకంటే చెప్పాను కదా కార్ పార్క్ చేసి మేము వెళ్ళేటప్పుడు టైం పట్టింది అనేసి. దాని తర్వాత పిల్లలకి కూడా డ్రెస్సింగ్ కోడ్ ఉంటుంది. చిన్నదాన్ని పెద్దగా ప ఉండలేదు. మైథిలి అయితే ఆ రోజు లంగా జాకెటే వేసుకుంది, నాకు పెద్ద ఇబ్బంది అనిపించలేదు. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ మెయిన్ ద్వారంలోంచి వెళ్ళాము. అండ్ పగలు అయ్యింది, చాలా అంటే చాలా ఇదిగా ఉంది. ఇంత రష్ కూడా అప్పుడు లేదని అనిపించింది నాకు నేను చూసినప్పుడు అయితేను. సో మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి చక్కగా దర్శనం అది చేసుకొని చక్కగా అంత బయట ప్రాంగణము అలా నేను అన్ని ద్వారాలు కూడా అప్పుడైతే అన్ని ద్వారాలు గమనించలేదు. వెళ్ళిన మెయిన్ ఎంట్రన్స్లోంచి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. అది బాగా గుర్తుండింది. ఇప్పుడు ఇన్ని ద్వారాలు ఉన్నాయని ఈసారి తెలిసింది నాకు. అండ్ జనాలు కూడా ఫుల్ రష్ ఉంది, చాలా అంటే చాలా రష్ ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రసాదం కూడా మనకు అయ్యప్ప స్వామికి ఇచ్చే ప్రసాదం ఏ మాత్రమే ఇక్కడ ఉంటుంది. మనకి ఇచ్చేటటువంటి లాడు అలాంటివి ఉండవు అన్నమాట. ఈ గుళ్ళలోని కేరళలో అన్నిటికీ కూడా అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదం టైప్లోనే ఉంటుంది. నాకు బయటికి వస్తే ఎక్కడ షాపింగ్ చూసినా బట్టలు తప్ప ఇంకేం కనిపించవేమో నా కంటికి అనిపిస్తుంది. ఎక్కువగా నేను ఎక్కువ బయట ఏదైనా షాప్ అనుకొని చూద్దాము అనుకుంటే నాకు బట్టలే కనిపిస్తాయి. అది నా కళ్ళకు ఆ పవర్ ఉన్నట్టుంది అంతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము ఏమంటాము కేరళలోని నేను మీకు చెప్పాను అనమాట, అవేంటి లాటరీ టికెట్స్ అవైలబుల్, వాళ్ళకి రూల్ ఉంది, పర్మిషన్ ఉంది తీసుకోవడానికి. సో మేము కేరళలోని ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఎంతవో తీసుకున్నాము లాటరీ టికెట్స్. అవి తగలేదనుకోండి, అది వేరే విషయం, బట్ పర్చేస్ అయితే చేసాము. సో ఇక్కడ ముందుకు వస్తే ఇంకోటి వినాయకుడు కోవిల్ ఉంది. ఆ వినాయకుడు కోవిల్లో కూడా మీకు దర్శనం చేసుకున్నాను. ఇది వెళ్తూ ఉంటే ట్రావెల్లో చిన్న చిన్న కోవిళ్ళు మధ్యలో ఉన్నాయి. పంతులు గారు తీయొద్దు అన్నారు వీడియో చూడండి. లోపల గసర్త లాస్ట్ మినిట్లో వచ్చి తెలీదమ్మా నీకు వీడియో తీయకూడదు అనేసి అని అంటారు. అది షూట్ అవ్వలేదు. యాక్చువల్గా అయితే వీడియోస్ ఏం తీయనివ్వరు, ఎక్కడ ఏ కోవిల్లోని తీయనివ్వరు. ఇదిగోండి బట్టల షాపులు నా కళ్ళకి ఎలా కని అంటే నాకే కనిపిస్తాయో ఏంటో నాకు తెలియదు, కానీ బట్టల షాపులు మాత్రమే నాకు కనిపిస్తాయి. నాకు ఏదైతే నచ్చదో దాని అవే నా కళ్ళ ముందుకు మాటి మాటికి వస్తూ ఉంటాయి అన్నమాట. అది.
కళ్ళకున్న పవర్ అని చెప్పాలి. సో దాని తర్వాత అన్ని బట్టల షాపులే, వరుసగా బట్టల షాపులే ఉంటాయి. దాని తర్వాత అక్కడ చివరిలో ఆంజనేయ వినాయకుడి కోవిల్ ఉంటే వినాయకుడి కోవిల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. అండ్ నెక్స్ట్ డిన్నర్ చేసేసి నైట్ మేము స్టార్ట్ అయిపోయాం హైదరాబాదు. నెక్స్ట్ నెక్స్ట్ డేకి మేము రిటర్న్ అయ్యాం. నెక్స్ట్ డే నైట్ తెల్లవారుజామున, అంటే నెక్స్ట్ డే మొత్తం డ్రైవ్ చేస్తే వయా బెంగళూరు వచ్చాము. బెంగళూరు ఎందుకు వచ్చాము అనేటటువంటిది కూడా మీకు కమింగ్ వీడియోస్లో చెప్తాను. అండ్ సో ఇదన్నమాట ఇవాల్టి వీడియో. అనంత పద్మనాభ స్వామి కోవిల్కి వెళ్ళి దర్శనం ఇలా జరిగింది మాది. సో ఇక్కడికి ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అయినటువంటిది. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. So do like, share and subscribe my channel with bell icon. Thank you.